S eight news కి స్వాగతం. విద్యార్థులు, యువత భవిష్యత్తును నిర్వీర్యం చేస్తున్నటువంటి గంజాయి, ఇతర అన్ని రకాల మత్తుకు బానిసలు కావద్దు అంటూ తెలంగాణ విద్యార్థి జనసమితి ఆధ్వర్యంలో ప్రచార ఉద్యమం చేయనున్నట్లుగా విద్యార్థి జనసమితి జిల్లా అధ్యక్షులు బొమ్మగాని వినయ్ గౌడ్ తెలిపారు. ఈ రోజు సూర్యాపేట జిల్లా కేంద్రంలోని తెలంగాణ తల్లి విగ్రహం వద్ద ప్రచార కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను విద్యార్థి జనసమితి నాయకులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా విజయ్ గౌడ్ మాట్లాడుతూ సూర్యాపేట ప్రాంతంలో గంజాయి ప్రభావానికి అలవాటుకు బానిసలవుతున్నట్లుగా పలు ఘటనలు వెలుగులోకి వచ్చాయి. కావున బాధ్యత గల విద్యార్థి సంఘ నాయకులుగా తెలంగాణ జనసమితి పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ధర్మార్జును ఆదేశం మేరకు పట్టణ కేంద్రంలో అన్ని విద్యా సంస్థల్లో మరియు గ్రామీణ ప్రాంత యువకులలో గంజాయి వ్యతిరేక చైతన్యను తీసుకురావడం కొరకు కరపత్రాల సదస్సులు, సమావేశాల ద్వారా ప్రచారాన్ని నిర్వహిస్తామని ఆయన తెలియజేశారు. ఆగస్టు ఆరు జయశంకర్ సార్ జయంతిని పురస్కరించుకుని ఆ రోజు నుంచి ప్రారంభించి వంద రోజులు ఈ ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించినట్లుగా వినయ్ గౌడ్ ప్రకటించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి జనసమితి నాయకులు శీలం గౌతమ్, వంశీ, రాజేష్, ప్రభాస్, ఉప్పిరాజు, ప్రభాస్, మహేష్, ఉమేష్, నవీన్, సంతోష్ పాల్గొన్నారు.
ఈరోజు గంజాయి మీద, మత్తు మీద పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. విద్యార్థి జనసమితి విద్యార్థి జనసమితి ప్రోగ్రామ్ డిజైన్గా ఈరోజు ధర్మ ధర్మార్జున ఆదేశాల మేరకు గంజాయి పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. యువత సూర్యాపేటలో మత్తు పదార్థానికి బానిసగా మారుతున్నారు. మన తెలంగాణ స్టేట్ మొత్తాన కూడా మన సూర్యాపేటలో నడుస్తున్నటువంటి గంజాయి ఎక్కడ నడవట్లేదు. ఈ గంజాయి నిర్మూలన కోసం మేము ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాము. ఈ ప్రయత్నం గంజాయి నిర్మూలన జరిగినంత వరకు ఈ ప్రయత్నం ఆగదు. దీనికి తెలంగాణ జనసమితి పార్టీ పూర్తి మద్దతు ఇస్తుంది. సూర్యాపేట యువత కూడా సపోర్టింగ్గా మాకు నిలబడుతుంది. దీనికి రేపు ఎస్పీ గారు మాకు సూర్య సోమవారం నాడు ఎస్పీ గారు టైం ఇచ్చారు. వారి చేతుల మీద కూడా ప్రతి కాలేజీలో ఒక సెమినార్ కాండక్ట్ చేసి పోస్టర్ రిలీజ్ చేయడం కానీ యావత్ యువతకి, సూర్యాపేట యువత మొత్తానికి గంజాయి నిర్మూలన కోసం మేము తోడ్పడతామని తెలంగాణ జనసమితిగా డిమాండ్ చేస్తున్నాం.